కాఫీ చాక్లెట్ ఎప్పుడన్నా ఇంట్లో చేసుకున్నారా? చేసుకోకుంటే ఈరోజు నేను చూపించబోయే రెసిపీని చూసేసేయండి. చిన్నప్పుడు ఈ కాఫీ చాక్లెట్స్ని తినేవాళ్ళం. సో ఇప్పుడు ఆ ఫ్లేవర్లో రావట్లేదు. కానీ అదే ఫ్లేవర్లో మనం ఇంట్లో ఈ కాఫీ చాక్లెట్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పదండి, ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ అంతా ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని వేసుకోండి. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఏదైనా పర్వాలేదండి. సో వేసేసుకొని ఒక కప్పు చల్ల పాలు వేసేసుకొని ఇలాగా కాఫీ మెల్ట్ అయ్యే వరకు కలిపేసుకోండి. ఇలా కాఫీ మిల్క్లో మెల్ట్ చేసిన మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంతా బటర్ని వేసుకొని బటర్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు 400 గ్రామ్స్ మిల్క్ మేడ్ని వేసుకుందాం. ఇలాగా మిల్క్ మేడ్ బటర్ రెండింటిని వెంటనే కలిపేసుకోండి, లేదంటే మాడే అవకాశాలు ఉంటాయి. సో హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి. తర్వాత కాఫీ మనం కలిపి పెట్టుకున్నాం కదండి పాలలో, అది మనము మిల్క్ మేడ్ బటర్లో వేసేసుకుందాం. ఈ కడాయిలో వేసేసుకుందాం. ఇలాగా వేసేసి ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. మాడకుండా చూసుకోవాలండి ఫస్ట్. సో అడుగంటిందంటే ఒకలాంటి చేదు టేస్ట్ రావడం జరుగుతుంది ఈ కాఫీ చాక్లెట్లో. సో అలాగా మనం కలుపుతూనే ఉండాలి ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు. ఇప్పుడు చూసారు కదండి, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనము నీళ్ళలో కొద్దిగా ఈ కాఫీ చాక్లెట్ని వేసుకొని చూడాలి. మనం ఎలాగైతే పాకం వచ్చిందా లేదా మనకి చూస్తామో అదేవిధంగా చాక్లెట్ని వేసుకొని చూడాలి. ఆ తర్వాత ఒక బటర్ పేపర్ మీద కొద్దిగా బటర్ని స్ప్రెడ్ చేసి కాఫీ చాక్లెట్ని ఈ బటర్ పై వేసేసుకోండి. చాలా వేడిగా ఉంటుందండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోయి మనము ఏ షేప్లో చేయాలనుకున్నా చేయలేకపోతాం. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలి. బట్ జాగ్రత్తగా చేయండి, చేతులు మాత్రం కాల్చుకోకండి. ఎందుకంటే నేను చేసేటప్పుడు మాత్రం చాలా వేడిగా ఉండే. సో అయినా కానీ తప్పదు, చేయాలి. కాబట్టి నేను ఇలాగ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన విధంగా షేప్ని తయారు చేసుకుందాం. రెడీ చేసుకోవాలి చిన్న చిన్న బాల్స్గా. నేను ఏ విధంగా అయితే నేను చాక్లెట్ షేప్లో నేను చేస్తున్నానో అలాగే మీరు అన్ని చాక్లెట్స్ని ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. చిన్నప్పుడు కాఫీ toffee అని మనకి వచ్చేటివి, కానీ ఇప్పుడు ఆ చాక్లెట్స్ రావట్లేదు. సేమ్ అదే టేస్ట్లో అదే ఫ్లేవర్లో ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. ఇప్పుడు నేను బటర్ పేపర్ని చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. సో ఈ విధంగా కట్ చేసేసి ఇందులో ర్యాప్ చేసేసేయండి. ర్యాప్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక టైట్ బాక్స్లో పెట్టేసుకొని ఎప్పుడంటే అప్పుడు మనం కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎవరైనా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో ఇలాగా వేసిన వెంటనే కరిగిపోతాయండి ఈ చాక్లెట్స్. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. కేవలం 3 వస్తువులతోటి ఈ చాక్లెట్ని మనం ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా ఈజీ. ఇంకొకటి ఖర్చు తక్కువతో మనము ఈ చాక్లెట్ని ప్రిపేర్ చేస్తున్నాం. సో ట్రై చేయండి, ప్రిపేర్ చేయండి ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.